మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 100 Sq.yds east Face లో ఉంటుంది. మనకి హౌస్ ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఒక resale house, 8 years old construction, మనకి ల్యాండ్ రేటుకే వస్తుందండి. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి ఈ హౌస్కి ఎంటర్ అవ్వడంతో ఒక చిన్న పార్కింగ్ ఏరియా వచ్చింది అండ్ ఒక షట్టర్ కూడా ఇచ్చారండి. లోపల ఒక hall and kitchen, 2 bedrooms with bathroom. ఇది హౌస్ లోపల ప్లాను. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అవుతుందండి. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెసే ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 55 lakhs చెప్తున్నారు. సో మీకు బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.